వరలక్ష్మి వ్రతానికి నేను పీఠం ఎలా సిద్ధం చేస్తానో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వుడెన్ టేబుల్ లేకపోతే పీట, ఇవి లేకపోతే అరిటాకులు అయినా వేసుకోవచ్చు. కానీ కింద గంగా వాటర్ స్ప్రింకిల్ చేసి బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసి పైన అరిటాకు వేసి కాస్త నీళ్లు చల్లుకొని రా బియ్యం అందులో వేసి, దీనికి క్వాంటిటీ ఏం లేదు, తర్వాత పసుపు కుంకుమ వేసి మొక్కుకొని ఇంకా మనం ఇక్కడ అమ్మవారి అలంకరణ ఏదైతే ఉంటుందో ఆ బిందెలని అక్కడ పెట్టి సరే డ్రేప్ చేస్తాము. ఒక్కొక్కసారి కిందనే డ్రేప్ చేసి పైన పెట్టేస్తాము, according to our convenience.
Meanwhile అమ్మవారికి శారీ కట్టిన తర్వాత అమ్మవారి రూపు బ్యాలెన్స్ కావడానికి గ్లాస్ అండ్ కొబ్బరికాయ పెడతా ఉంటా ఎవ్రీ ఇయర్. తర్వాత అమ్మవారి కోసం చిట్టి గాజులు వాష్ చేసుకుంటా గంగా వాటర్తోని. అండ్ అమ్మవారి రూపుని ఫస్ట్ గంగా వాటర్, పాలు అండ్ పసుపుతో కడిగి మంచిగా, అండ్ then అమ్మవారి ఫేస్కి నిండుగా పసుపు రాసి గంధం, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారిని అలంకరిస్తాం. ఆ కొబ్బరికాయ శ్రావణ మాసంలో ఒక ఫ్రైడే లక్ష్మీదేవి దగ్గర కొట్టి ఆ బియ్యం కూడా వండుకుంటాం.
ఇట్లా చాలా నిష్టగా పీఠం సిద్ధం చేసి వరలక్ష్మి అమ్మవారిని ఆవాహనం చేస్తాను.